Biscuit packet, ice cream tub లేదా ఆరోగ్యకరమైన డ్రింక్ లేబుల్ చూసినప్పుడు స్టీవియా, మాంక్ ఫ్రూటు, బెల్లం లేదా సుక్రోస్ వంటి పదాలు కనపడ్డాయా? వాటి అర్థం ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. మీరు తినే న్యాచురల్ చిక్కీ లేదా గ్రనోలా బార్లో బెల్లం లేదా తేనె ఉందని చూస్తే ఆరోగ్యకరంగా అనిపిస్తుంది కదా. కానీ వీటిని మీ శరీరము సాధారణ చక్కెరలాగానే ప్రాసెస్ చేస్తుంది, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను పెంచుతుంది. ఇక షుగర్ ఫ్రీ ఐస్ క్రీము లేదా డైట్ సోడాలో స్టీవియా లేదా మాంక్ ఫ్రూట్ ఉన్నట్టయితే ఇవి మీ రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచవు. కాబట్టి డయాబెటీస్ ఉన్న వారికి లేదా క్యాలరీస్ తగ్గించాలనుకునే వారికి సురక్షితం. కానీ సమస్య ఏంటంటే కొంతమందికి ఈ మొక్కల ఆధారిత స్వీట్నర్స్ కనుక ఎక్కువగా తీసుకున్నట్టయితే చేదు రుచి, కడుపు ఉబ్బరము లేదా విరోచనాలు కూడా వస్తుంటాయి. అలాగే షుగర్ ఫ్రీ ఉత్పత్తులపై ఎక్కువగా ఆధారపడితే తీపి ఆహారాలపై ఆసక్తి తగ్గకుండా ఉండవచ్చు. దీనివల్ల తీపి తగ్గించడం కూడా కష్టం అవుతుంది. సో బెల్లమైనా స్టీవియా అయినా మితంగా తీసుకోవడం ముఖ్యం. లేబుల్స్ని జాగ్రత్తగా చదవండి.